శ్రీకాంత్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి. కాటారం సబ్ డివిజన్ కేంద్రంగా ప్రధాన రహదారి అయినటువంటి నేషనల్ హైవే ఇక్కడ సెంటర్లో కే ప్రధాన కే కూడల్లో రోడ్లు గుంతలు పడ్డటువంటి పరిస్థితి ఉన్నది. వెయిట్ ఉన్నటువంటి లారీలు రావడం వల్ల టైర్లు పగిలితే ఇటు చిన్న సన్నకారు వ్యాపారులు, ప్రజలు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఇదే రోడ్ల మీద మంత్రులు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్, ఐపీఎస్, జిల్లా స్థాయి అధికారులందరూ కూడా ఎప్పటికప్పుడు ప్రయాణాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఏమాత్రం ప్రజా సంక్షేమం గురించి ఆలోచించి ఇదే రోడ్ల మీద యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. అయినా కూడా ఏమాత్రం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. చీమ కుట్టినట్లుగా వ్యవహరిస్తున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది. అంతేకాదు, ఈ రోడ్డు మీదకే పోతున్న వెహికల్స్ అన్నిటి కూడా టోల్ ట్యాక్స్ కడతా ఉన్నారు. ఈరోజు నేషనల్ హైవే మేర్ పేరు మీద మేడిపల్లిలో ఉన్నటువంటి టోల్ గేట్కు ట్యాక్స్ కడతా ఉన్నారు. అయినా కూడా ప్రజలు పడుతున్న ఇబ్బందులు అధికారులకు ఏమాత్రం కనబడతలేవు అన్నట్లుగా వీళ్ళ వ్యవహార శైలి ఉంది. తక్షణమే ఈ రోడ్లను మరమ్మతులు చేయించకపోతే వెంటనే ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ రోడ్లను మరమ్మతులు చేయించాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాస్తారోకో నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తూ ధన్యవాదాలు.